పులుల సంతతి మరింత పెరిగేందుకు వీలుగా నల్లమల నుంచి శేషాచలం వరకు ప్రత్యేక కారిడార్ ఏర్పాటు చేస్తామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రకటించారు. నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ పరిధిలో ఉన్న పులుల సంరక్షణకు మరిన్ని పటిష్ట చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పులులను వేటాడే వారిపైన, వన్యప్రాణులను స్మగ్లింగ్ చేసే వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని నిర్దేశించారు. నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ పరిధిలో పులుల సంరక్షణలో చెంచుల పాత్ర ఎంతో కీలకమని ప్రశంసించారు. అవసరమైతే ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్య విధానంలో జూ పార్కులను అభివృద్ధి చేద్దామని తెలిపారు. ప్రత్యేక పర్వదినాల సందర్భంగా అటవీ మార్గంలో శ్రీశైలం వెళ్లే యాత్రికులు దారి పొడవునా ప్లాస్టిక్ సీసాలు, ఇతర వస్తువులు, చెప్పులు వంటివి వదిలేయడం వల్ల టైగర్ రిజర్వ్ పరిధిలోని వన్యప్రాణులకు ముప్పు ఏర్పడుతోందంటూ అధికారులు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకురాగా ఆధ్యాత్మిక యాత్రలు పర్యావరణ హితంగా సాగించేలా విస్తృత అవగాహన కల్పించాలని ఆయన సూచించారు. నా ఫామ్ హౌస్లో ఎలాంటి క్రిమి సంహారక మందులు వాడకుండా చర్యలు తీసుకోవడంతో అనేక పక్షులు అక్కడికి వచ్చి చేరుతున్నాయి. హైదరాబాద్లో పద్నాలుగు వందల చదరపు గజాల విస్తీర్ణంలో ఉండే నా ఇంటి ఆవరణలో సహజంగా మొక్కలు పెరిగే ఏర్పాటు చేయడం వల్ల అక్కడ చిన్నపాటి అడవిలా తయారైంది. అరుదైన పక్షులు ఇప్పుడు అక్కడికి వస్తున్నాయని పవన్ కళ్యాణ్ తెలిపారు.
దేనికి వచ్చావు నీకంటే ఏం లేదు, ఇట్లా యురేనియం మైనింగ్ జరుగుతుంది, మా నల్లమల్ల అడవులు పోతాయి, పులులు చచ్చిపోతాయి, ప్రకృతి పోద్ది, ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు, ఎవరు మా మాట వింటలేదు, అండ్ మైనింగ్ చేసేస్తున్నారు, ఎక్స్ప్లోర్ చేస్తున్నారు. అదేంటంటే నల్లమల విధ్వంసం అయిపోతుంది, ఇది చెప్పడానికి వచ్చాను నీకు. మరి ఏం చేసావు నువ్వు అంటే, నాకు ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలో తెలియదు నాకు, I struggle to speak to National Green Tribunal, నా మాట ఎవరు వినటానికి ఎవరు లేరు అక్కడ, అందుకే నీకు దగ్గరికి వస్తే కనీసం ఏదైనా చెప్తామని చెప్పన్నా. అంటే నేను ఎంత కదిలిపోయానంటే ఆ మాటలకి, ఏం చేయాలి ఈ అబ్బాయికి అనుకుని నాకు అంత శక్తి లేదు. నేను అనుకుని జస్ట్ ఊరిని అలా మాట్లాడుతూ, అండ్ because for me ఇందాక మీరు చెప్పినట్టు I differ, I mean people whom I connect not necessarily of my party or some other connection, but I said in common goal ఏమైనా ఉంటే అట్లాగే some Congress leader came to my V Hanumantharao garu, he was there that particular day. ఆ ఏంటి మాట్లాడుతూ ఈయన ఈ మాట చెప్పగానే వెంటనే we call for an all party meeting. This poem today, you are the quiet men who do not boast, and this is in the context of to the Indian foresters, maybe I F S officials like you, and anyone who's making the forests of India thrive.
You are the quiet man who do not boast. To the Indian foresters. You are the quiet men who do not boast, although you have done much more than the, much more than most. To make this land a sea of green, from here to far Cape Comorin. Without some help to nature's thrust, our land would be a bowl of dust. For land which has no forest wealth must suffer in its natural health. As herbs and plants all need green cover before they help the sick recover. And we need trees to hold together, beasts and birds of every feather, and leaves so that the air stays sweet. All this and more is no mean feat. Dear foresters, you have not toiled for fame or favor. Yours has been a love of labor. Our thanks, instead of desert sand, you have given us this green and growing land. And uh, thanks to Ruskin Bond. And I, my love for Ruskin Bond about like he could see the erosion of land, uh, killing of animals. I think that's what made him to do that. I think it's uh, nice to remember him. And thank you, sir, for giving me this opportunity.